Hello everyone, welcome back to my channel Classic Kitchen. చాలా సింపుల్గా వైట్ రైస్తో మనం ఈవినింగ్ టైం left over రైస్తో ఎలా చేసుకోవాలో చూద్దాం. మంచి స్నాక్ ఐటెం లాగా. కావాల్సిన పదార్థాలు కొంచెం పుదీనా, అలాగే పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, కరివేపాకు, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం మసాలా, అలాగే ఉప్పు, కారం, left over rice. ఇప్పుడు ఒక two to three tablespoons వరకు ఆయిల్ వేసుకుని అది కొంచెం హీట్ అయ్యేదాకా ఉంచండి. నేను ఒక టూ స్పూన్స్ వరకు వేసుకున్నాను. చాలా లో ఫ్లేమ్లోనే చేయాలన్నమాట ఇది. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయిన వెంటనే అల్లం పేస్ట్, దాంతోపాటు ఉప్పు, కారం, చాలా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, అప్పుడు మీకు మాడదన్నమాట. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి లేదా ఒకటి, కారం ఎక్కువ వేసుకున్నాం కాబట్టి ఒకటి వేసుకున్నాను నేను. ఇప్పుడు కరివేపాకు, ఇవన్నిటిని ఒకసారి మిక్స్ చేసేయాలి. చూసారు కదా, ఈ విధంగా లో ఫ్లేమ్లో చేపెట్టుకుని ఇట్లా చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మసాలా వేసుకోవాలి, గరం మసాలా. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే, మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఇట్లా లెఫ్ట్ ఓవర్ రైస్తో చేసేసుకోవచ్చు. ఇప్పుడు రైస్ని అంతటిని అందులో వేసేసుకోవాలి. మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. దానిపైన ఆనియన్ వేసుకోండి. ఆనియన్ అలాగే పుదీనా, కొత్తిమీర, ఇలా ఇవన్నీ వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోండి. లాస్ట్లో కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకుని మిక్స్ చేసుకోండి. చూసారు కదా, చాలా సింపుల్గా కారం రైస్ అనేది అయిపోయింది. అల్లం పేస్ట్, కారం, ఉప్పు, కొంచెం గరం మసాలా, పచ్చిమిర్చి, దాంతోపాటు కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసుకున్నాం. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయింది. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. So thank you for watching.